ఈ ఉదయకాలాన కూడి వచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలపు ఆరాధన ఆశీర్వాదకరంతో నింపబడిందండి. ఈ ఉదయకాలపు ఆరాధన అది మన జీవితాలకు, మన కుటుంబాలకు మేలు కలుగు చేసేది. ఈ ఉదయకాలపు ఆరాధనలో ఎందరైతే సమయాన్ని వెచ్చించి తండ్రి అయిన దేవుని యొక్క పాదాల సన్నిధిలో మనవి చేయడానికి, విజ్ఞాపన చేయడానికి కూడి వస్తున్నారు, వారందరి యొక్క జీవితాలకు, వారందరి కుటుంబాలకు శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహించబడునుగాక. ఆమేన్ చెప్పండి. ఈరోజు లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలకు దేవుడు మనందరితో మాట్లాడే అంశము ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము. ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ఆమోసు ప్రవక్త ప్రార్థన పరుడు, సేవలో మునిగినవాడు, భారము కలిగినవాడు. ఆమోసు సామాన్యమైన కుటుంబం వచ్చిన వారు, దేవునికి దగ్గరగా జీవించిన వ్యక్తి. ఆమోసు తన యొక్క జీవితంలో ఆశీర్వాదాలు అనేకంగా పొందిన వ్యక్తి. ఆమోసు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. బంధము బలపడ్డానికి సమ్మతి చాలా అవసరం అండి. మన రిలేషన్, మనకున్న బంధము ఎంతగా బలపడాలంటే అంతగా మనము ఒకరితో ఒకరు ఐక్యత, సమైక్యత చాలా అవసరం. దేవునితో బంధం బలపడ్డానికి ఈరోజు మనందరం కూడా దేవునికి సంతకొచ్చున్నాం. భార్యాభర్తల మధ్యన బంధం బలపడ్డానికి వారు మాట్లాడుకోవడం ద్వారాగా, వారి యొక్క ప్రేమ మమకారము చూపించుకుంటే ద్వారా, అదే రీతిగా తల్లి బిడ్డల యొక్క బంధము బలపడ్డానికి ఇరువురు యొక్క సమక్షంలో ఎక్కడైతే ప్రేమ, అభిమానము, మాటలు ఉంటాయో వారి యొక్క అనుబంధము, వారి యొక్క బంధాలు బలపడుతుంటాయండి. మాటలు అన్నది చాలా ప్రాముఖ్యము. ఇక్కడ అంటున్నాడు, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ఒకరి ఆలోచనలు ఒకరు కలవకుండా నడవలేరండి. ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధిలో ఉదయకాలాన్ని ఎందుకు మనం రావాలి?
ఎందుకు మనము ఉదయకాలనే దేవుని సన్నిధి రావాలంటే దేవునితో మనకున్న బంధము బలపడడానికి దేవుని దగ్గర రావాలండి. అందుకే కీర్తనగాడు 5వ కీర్తన 3వ వచనం అంటాడు, ఉదయము నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయము నా సన్నిధి నీ సిద్ధము చేసి కాచియుండును. దావీదు భక్తుడు ఉదయకాలానే వేకుజామునే దేవుని దగ్గరికి ఎందుకు వచ్చి ప్రార్థిస్తున్నాడు? సిద్ధపాటు కలిగి ఉండడం కోసమండి, దినమంతటి కోసము బలము సంపాదించుకోవడం కోసం. ఈరోజు మన ఉదయకాలపు ప్రార్థనలో అరగంట సేపు అని చెప్పి మనము ఎంతైతే అంటున్నామో ఈ అరగంట మన జీవితం దినమంతటికి మనకు సిద్ధపాటు అండి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే సమాధానం, ఎక్కడికి వెళ్ళినా నెమ్మది. నేను నా దేవునితో గడిపి నా దేవునితో నా యొక్క బంధాన్ని బలపరుచుకొని ఈ కార్యక్రమాలను చేస్తున్నాను యొక్క నిరీక్షణ మనకుంటుంది. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు, ఉదయమునే మన కంఠస్వరము దేవునికి వినబడాలండి. ఉదయమునే మన కంఠస్వరం దగ్గర దేవునికి స్తోత్రాలు వెళ్ళాలి. మన యొక్క ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలి. మన యొక్క మనవి దేవుని దగ్గరికి వెళ్ళాలి. అందుకే కీర్తనగాడు అంటాడు, ఇజ్రాయెల్ ప్రజలు చేయు స్తోత్రం నీవు ఆసీనుడైనావు. ఇక్కడ సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతునంటే నువ్వు ఉదయకాలనే దేవునితో నీ సమ్మతిని తెలియజేస్తున్నావు. దేవునికి మనకున్న అడ్డు లేకుండా, ఆటంకాలు లేకుండా, రాజా నీ పాసందుకు వచ్చి నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, నీ సన్నిధికి వచ్చి నేను మనవి చేస్తున్నాను, నా ప్రతి మనవి ఆలకించి నీకు నాకు అడ్డులు తీసివేయనైనా తొలగించినైనా అని ప్రార్థించడం ద్వారా నీ సమ్మతిని నువ్వు తెలియజేస్తున్నావు అండి. ఈరోజు సమ్మతి తెలియజేయడం ద్వారాగా మనకు వచ్చే రెండో బ్లెస్సింగ్ ఏంటంటే, ఎప్పుడు నువ్వు దేవునితో మాట్లాడడం నేర్చుకుంటావో, దేవునికి నీకు మధ్యన అడ్డులు తొలిగితే అప్పుడు నీకు సంతోషం అన్నది, సమాధానం అన్నది మనకు అవలంబిస్తుందండి. సంతోషము సమాధానము మన జీవితంలో పొందుకోవడం కోసము దేవుని దగ్గర రావాలి. అందుకే కీర్తన రాస్తారు 90వ కీర్తన, 90వ కీర్తన నా 14 వచ్చినాము, 90వ కీర్తన 14 వచ్చినాము. ఉదయమునే నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించుదుము. ఇక 90 కీర్తన మోషే కీర్తన అండి. ఇది మోషే గారి పాడిన కీర్తన. అని అంటున్నాడు, ఉదయమునే నువ్వు మమ్మల్ని తృప్తిపరచు నాయన, అప్పుడు మేము ఉత్సహిస్తాము, సంతోషిస్తాము. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ఈ ఉదయకాలాన దేవుని దగ్గరికి వచ్చుట ద్వారా మనకున్న బంధం ఎలాగంటే పర్సనల్ రిలేషన్షిప్, వ్యక్తిగత అనుబంధాన్ని నువ్వు బలపరచుకోవడానికి వస్తున్నావు.
వ్యక్తిగతంగా నువ్వు దేవుని దగ్గర బలపడుతున్నావు. రెండోదిగా నీ కుటుంబాన్ని దేవుని సన్నిధిలో సమర్పిస్తున్నావు, నీ బిడ్డలను దేవుని సమర్పిస్తున్నావు, మనకు కలిగిన సమస్తాన్ని దేవుని సమర్పిస్తున్నావు. ఈ పర్సనల్ రిలేషన్ ఎప్పుడైతే మనకు ఉంటుందో మనము దేవుని ఆశ్రయిస్తామండి. దేవుని ఆశ్రయిస్తాం. ప్రభువా, ఈ రోజంతా నీ కాపుదల నా మీద ఉంచాయా, ఈ రోజంతా నీ సన్నిధి నా మీద ఉంచాయా, ఈ రోజంతా నీ పరిశుద్ధమైన తాకిడితో నన్ను నింపయ్యా. ఈ యొక్క దేవునికి మన పర్సనల్ కమ్యూనికేషన్, రెండోదిగా ఆయనను ఆశ్రయించడం ద్వారా మనం బ్రతకగలమండి. ఆయన కాపుదల లేకపోతే, ఆయన యొక్క శరణ జొచ్చకపోతే మన జీవితాలకు ఆ దినమంతటి కావలసిన ఆరోగ్యం కానీ, క్షేమం కానీ, ఆశీర్వాదం కానీ మనం పొందుకోలేము. అందుకే దినమంతటి క్షేమం కొరకు ఆయన ఆశ్రయించే బిడ్డలుగా ఉండాలి. ఆయనను ఆశ్రయించిన వారందరూ కూడా బలం కలిగి ఉంటారు. ఆయన ఆశ్రయించిన బిడ్డలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఆయన ఆశ్రయించిన వారు ఈ లోకంలో బ్రతకడానికి అదే మార్గం అండి. దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఆశ్రయించడం ద్వారా మరొకటి ఏంటంటే, నువ్వు దేవునికి సంపూర్ణంగా నీ జీవితాన్ని నువ్వు సమర్పించుకోగలవు. అదే ఆమోస్ అంటున్నాడు, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతున్నా అంటే నీ పర్సనల్ రిలేషన్ అవసరము, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించడం అవసరము, దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకోవడం అవసరము. అప్పుడు నువ్వు దేవుని వెతుకు, అప్పుడు నీ దేవుడు నీకు కనపరుస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవునికి నిన్ను సమర్పించుకోకుండా వెతికితే ఆశీర్వాదం నువ్వు చూడలేవు, దేవుని నువ్వు చూడలేవు, దేవుని యొక్క ధన్యత నువ్వు పొందుకోలేవు. సమర్పణ అన్నది చాలా ప్రాముఖ్యమైన. సజీవ యాగంగా మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకుంటే మీ శరీరాన్ని సమర్పించుకోండి, మీ మనస్సును సమర్పించుకోండి, మీ ఆలోచన సమర్పించుకోండి, అప్పుడు మీ దేవుని వెతకండి. ఈరోజు వాక్యాన్ని ఉదయకాలాన్ని మనం ఎందుకు ఈ యొక్క వేకువజామునే రావాలి అంటే ఆయన కృప మనం పొందుకోవడం కోసం రావాలండి. అందుకే ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం అంటున్నాడు, ఉదయకాలాన్ని నువ్వు దేవుని దగ్గరికి సిద్ధపాటు కలిగి నువ్వు వస్తున్నావు. ఆ సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధికి వస్తున్నావు. ఎందుకంటే సంతోషమైన జీవితం కొరకు. కీర్తనగాడు అంటాడు, నా 34 కీర్తన అంటాడు, భయాలు తొలగిపోవడం కోసము దేవుని ఆశ్రయించాడటండి. ఏ భయాలైతే మన జీవితంలో ఏర్పడవుతున్నాయో, అది కుటుంబ భయం అవ్వచ్చు, అది మన వ్యాపార భయం అవ్వచ్చు, లేక అది మన ఆర్థికమైన సంబంధమైన భయం అవ్వచ్చు, లేక అది అనారోగ్యమైన భయం అవ్వచ్చు. ఆ భయాలు తొలగిపోవడం కోసము ఆయన శరణు జొచ్చి ఆయన సన్నిధికి వచ్చి వేడుకునే బిడ్డలుగా ఉండాలి. ఉదయకాలాన్ని వచ్చి, ప్రభువా, నా జీవితంలో ఈ భయం ద్వారా నేను మానసికంగా నలిగిపోతున్నాను, ఈ భయం నన్ను వెంటాడుతుంది, ఈ కష్టం నన్ను వెంటాడుతుంది, అది నీకు సన్నిధిలో సమర్పించుకుంటున్నాను అని నువ్వు ఎప్పుడైతే ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నావో, ఆ భయాన్ని దేవునికి సమర్పిస్తున్నావో, ఖచ్చితంగా దేవుని దగ్గర విడుదల పొందుతుందండి. హన్న దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు అంత కోపం వచ్చేదండి. ఎందుకంటే హన్న గారికి ఉన్న మంచి లక్షణం ఏంటంటే ప్రార్థన పరురాలు ఆమె.
దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినప్పుడు అంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుందండి. అటువంటి మహాతల్లి గారికి వచ్చిన కష్టము తనకి తన యొక్క బిడ్డలు లేకుండా ఆ యొక్క గొడ్రాలుగా ఉంది, సంతతి లేకుండా ఉంది. కాబట్టి తన అక్క ద్వారాగా తనకు ప్రతిరోజు పోరే, ప్రతిరోజు ఏదో ఒక మానసిక ఒత్తిడి, ఈ మానసిక ఒత్తిడి తట్టుకోలేక ఆలయానికి వెళ్ళినప్పుడంతా ఏడుస్తుండేదండి. అయ్యా, నేను ఎంతగా ప్రార్థన చేస్తున్నానే, ఎంతగా నిన్ను ఆరాధిస్తున్నానే, ఎంతగా నేను స్తుతిస్తున్నానే, నాకెందుకు నువ్వు కనికరించట్లేదు? చాలాసార్లు మన చేతులు కూడా ప్రార్థన చేస్తుంటాం కానీ ఆ రెస్పాన్స్ అనేది మనం చూడమండి. మనం ఎప్పుడైతే ఇక మనకు జవాబు రాదో మనం విరక్తి చెందిపోతుంటాం. హన్న కూడా విరక్తి చెందిపోయిందండి. ఆమె ప్రార్థనలో ఆమె బాధ దేవుని తెలియ చెప్పుకుంది. ప్రార్థనలో ఆమెకున్న కష్టాన్ని దేవునితో చెప్పుకుంది. ప్రార్థనలో ఆమె విరిగిపోయిందండి. ప్రార్థనలో నలిగిపోయింది. ప్రార్థన చేస్తుందంటే కన్నీరు తప్ప ఇంకేమీ ఉండేది కదండి ఆమె. అందుకంటాడు, బహు దుఃఖాక్రాంతులనే దేవునికి సన్నిధికొచ్చి, అయ్యా నా యొక్క నీ సన్నిధులు నా యొక్క జీవితాన్ని చూడయ్యా, అయ్యా నీ సన్నిధిలో చేసే ప్రార్థన వినయ్యా, అయ్యా నాకు నీ చిత్త ప్రకారంగా నాకు ఏదైతే అవసరమో దాన్ని దయచేయి, నాకు మగ సంతతి దయచేయి, నేను అందరినీ కోరుకోవట్లేదు, ఒక్క బిడ్డగా వస్తే చాలయ్యా. ఈ తల్లి యొక్క ప్రార్థన దేవుడు అంతగా ప్రార్థించి నీ తల్లికి సమర్పణతో చేసిన నీ తల్లికి వెనువెంటనే దేవుడు జవాబిచ్చాడండి. ఇక చాలాసార్లు మన జీవితంలో కూడా ప్రార్థనకు రెస్పాన్స్ రాకపోయేటప్పటికి విరక్తి చెందుతున్నాము. కానీ ఆలస్యంలో కూడా ఆశీర్వాదం ఉందండి, ఆలస్యంలో కూడా ధన్యత ఉంది. ఈ దినాన దేవుని యొక్క వాక్యంతో మాట్లాడుతున్నాడు, నువ్వు ప్రార్థనలో దేవునికి నీ భయాన్ని దేవునికి సమర్పించు. ఏ భయాలైతే నీ జీవితంలో వెంటాడుతున్నాయో ఆ భయాలు నీ మీద రాజ్యం ఏలకుండా యేసు యొక్క పాసంలో పెట్టి, ప్రభా నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నానయ్యా, నా బ్రతుకు నీకు సమర్పించుకుంటున్నాను, నువ్వు నాకు సహాయం చేయి. ఈరోజు మన జీవితంలో భయాలు లేకుండా ఎవరు లేరండి. ప్రతి ఒక్కరి జీవితంలో భయాలు ఉన్నాయి, ప్రతి వారి జీవితంలో కష్టం ఉంది. ఆ కష్టాన్ని భయాన్ని దేవునికి సమర్పించే బిడ్డలుగా ఉండాలని దేవుని యొక్క సన్నిధిలో. ఎందుకు దేవుని యొక్క సన్నిధికి ఉదయకాలం రావాలంటే ఆ దినమంతా కూడా మన జీవితంలో దుష్టత్వము లేకుండా, చెడుతనము లేకుండా ఆయన సంపూర్ణమైన ఆశీర్వాదం కోసం దేవుని దగ్గర రావాలండి. ఉదయకాలాన్ని దేవునికి సమర్పించుకుంటే ద్వారా నువ్వు చేసే పని ఏంటంటే సాతానికి తావేవు, దేవుని యొక్క రాజ్యానికి నువ్వు తావిస్తున్నావు, దేవుని యొక్క పరిశుద్ధతను కోరుతున్నావు, ఆయన పరిపూర్ణమైన ఆశీర్వాదం కోరుతున్నావు. నా తండ్రి నువ్వు నాతో ఉంటే చాలయ్యా, నా జీవితం ఈ దినమంతా కూడా ఏ పాపము ఈ రాజ్యం వెళ్ళకుండా నీ పరిశుద్ధమైన ఆశీర్వాదం నువ్వు నాతో ఉంచుతున్నావు.
దుష్టత్వం ఉన్న చోట దేవుడు ఉండడండి. పాపం ఉన్న చోట దేవుడు ఉండడు. ఆశీర్వాదం రావాలంటే దేవుని యొక్క సన్నిధిని మనం కోరేవారు ఉండాలి. ఈరోజు ఉదయకాలనే దేవునికి నిన్ను సమర్పించుకోవాల్సి ఉంటే, నీకు దేవునికి మధ్యన సమ్మతి కావాలి అంటే చెడుతనం కానీ దుష్టత్వం కానీ ఉండకూడదు. నీకు దేవునికి సమ్మతి కావాలంటే నీ మనోవేదన, నీ కష్టాన్ని దేవునితో పంచుకునేవారు ఉండాలి. బంధము బలపడడానికి మనసు విప్పి మాట్లాడాలండి. మనసు విప్పి మాట్లాడకుండా ఏదో పొడి పొడి మాట్లాడుతూ దేవుని దగ్గర మాట్లాడేస్తే ఆశీర్వాదం కాదు. కానీ నీ పూర్ణమైన మనస్సుతో, పూర్ణమైన ఆత్మతో, పూర్ణమైన హృదయంతో నీ దేవునికి నీవు చెప్పుకోవాలి. ప్రభువా, నా జీవితంలో ఈ కష్టం ఉందయ్యా, నా జీవితంలో బాధ ఉందయ్యా, నీకు నాకు ఆధ్యాత్మిక అభివృద్ధి పొందాలని ఆశపడుచున్నాను, ఆత్మీయంగా బలపడాలని ఆశపడుచున్నాను, ఆత్మీయ మేలు పొందాలని ఆశపడుచున్నాను, కానీ నాకు ఇది అడ్డొచ్చేస్తుందయ్యా, కనుక దాన్ని తీసివేతండి. ఎందుకంటే వాక్యం మాట్లాడిన సమ్మతి లేకుండా ఇద్దరు కూడి నడవలేరండి. మన ఆలోచనలు బాగులేకుండా దేవునికి మనకు మధ్యన అడ్డులు పెట్టుకుంటే మనం నడవలేము. అందుకే యెషయా భక్తుడు అంటాడు, రక్షింపు నేర్కున్నట్లు ఏకవస్త్రం కురిచి కాలేదు, వెన్నెరుకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డుకొస్తున్నాయి. ఈ ఉదయకాలాన్ని ఏ దోషమున్న ఏ పాపమున్నా దేవుని దగ్గర ఒప్పుకుందాం, దాన్ని విడిచిపెడదాం. దేవునికి మనకు మధ్యన సమ్మతిని తెలియచేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో మనం బలపరుచుకుందాం అని అట్టి దేవుని ఆశీర్వాదము దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధులను చేయగల మా యేసయ్యా, నీకు వందన స్తోత్రాలు తండ్రి. ఈ దినము తండ్రి ప్రభు మా జీవితాలు ఇచ్చిన ఆస్తులు బట్టి నీకు స్తోత్రం, నువ్వు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు స్తోత్రం, నువ్వు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తోత్రం. రస మా కుటుంబాలను కాపాడిన విధానం బట్టి నీకు స్తోత్రము నాయన. రస మా యొక్క శరీరం ప్రతి ఒక్క వెముకలను బలపరుస్తున్నాయన. నువ్వు చేస్తున్న ప్రతి మేలు బట్టి ఉపకారం బట్టి నీకు వందనాలు తండ్రి. ఆమోసు ప్రవక్తను మాట్లాడుచున్న తన ప్రభు సంపదింపకుండా ఎదురు కూడి నడుతున్నా మా మనస్సులు కలవు, మా ఆలోచనలు కలవు, మా యొక్క జీవితంలో మా క్రియలు కలవు నాయన. అటువంటి యొక్క సమ్మతి లేని యొక్క మనసు కాకుండా నాయన ఈ దినాన్ని ప్రభు సమ్మతి కలిగిన మనసు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నా దేవుడు నీవే వేకుని నిన్ను వెదకనానికి కీర్తన పాడిన నాయన ఉదయమనే తండ్రి ప్రభు మా ప్రార్థన సన్నిలో కాచి ఉండగా మా ప్రార్థనను స్వీకరించి నాయన మా జీవితంలో ఆశీర్వాదం సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. కూడి వచ్చిన ప్రతి వారి కుటుంబాలు, ప్రతి వారి యొక్క బిడ్డలు, వారు కలిగిన వ్యాపారాలు, వారు కలిగిన సంతతి, వారు కలిగిన ఉద్యోగాలు, వారు కలిగిన సంపూర్ణమైన దీవెనలు, ఆశీర్వాదం సమస్తం తరపున వారు పొందుకోవడానికి అడ్డుకున్న ప్రతి ఆటంకాన్ని, అవరోధాన్ని యేసుక్రీస్తు నామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈ దినము తరపున మీరు బలపరచండి అయ్యా. ఈ దినము తరపున ఎటువంటి కీడు కానీ, ఎటువంటి కష్టం కానీ, ఎటువంటి యొక్క విపత్తు కానీ ఎవరి కుటుంబాల్లో కానీ ఎవరి జీవితాల్లో కానీ ఏర్పడకుండా నీ యొక్క అభిషేకింపబడిన తైలమును తరపున వారి జీవితాల మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ అభిషేకపు తైలం తరపున వారి వ్యాపారాల మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం.
రాజా నీకు స్తోత్రం తండ్రి. వ్యాపారాలు నష్టం వస్తుందంటే తండ్రి ప్రభా మమ్మల్ని మేము పరీక్ష చేసుకునే ప్రభా మంచి యొక్క జీవితాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాజా నీకు పరిపూర్ణంగా తండ్రి ప్రభా అయ్యా నిన్ను పరిపూర్ణంగా సేవించే బిడ్డలుగా, నేను పరిపూర్ణంగా ఆరాధించే బిడ్డలుగా నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఉంటే వెచ్చగా ఉండు, లేక చల్లగానే ఉండు అని చెప్తున్నావు తండ్రి ప్రభా. అయ్యా అటు ఇటు కాని జీవితంలో ఉన్నట్లయితే ఆయా ఆశీర్వాదం పొందుకోవడం కూడా తండ్రి ప్రభా కష్టం నాయన ప్రభా. అయ్యా ఈ దినాన్ని తండ్రి ప్రభా తండ్రి మమ్మల్ని సరిచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. స్తోత్రాలు తండ్రి. మంచి మనసు మీరు అనుగ్రహించండి, మంచి ఆలోచన మీరు అనుగ్రహించండి. అయ్యా నిన్ను సజీవంగా తండ్రి ప్రభా పూర్ణమైన మనసుతో సేవించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాలం తండ్రి ప్రభా సమయాన్ని తండ్రి ప్రభా నీకోసం అంకితం చేసుకొని వచ్చిన ప్రతి బిడ్డను తండ్రి ప్రభా మీరు ఆశీర్వదించండి, దీవించండి. రాజా వారు చేసిన ప్రార్థన ఆలకించి వారి కుటుంబాలకు, వారి యొక్క వ్యక్తిగత జీవితాలకు ఆయా ఆశీర్వాదాలు సమకూర్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం. యేసు నీకు వందనాలు తండ్రి ప్రభా తండ్రి. నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, అయ్యా నువ్వు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇవన్నీ కూడా మా జీవితాలకు మా కుటుంబాలకు మేలు కలుగు చేస్తున్నాము యేసు నామమున అడిగి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదినాన్ని మాకు దయచేయండి. మా రుణస్తులు మీ సంచి ప్రకారం రుణం క్షమించండి. మమ్మల్ని శోధనకు దృష్టి తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవు నా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను, అదే రీతిగా జూములు వీక్షిస్తున్న కుటుంబాల మీదను, బిడ్డల మీదను, వారు చేసిన ఉద్యోగాల మీదను, వారు చేసిన వ్యాపారం మీదను, వారు చేస్తున్న ప్రతి ఒక్క పనిపాటి మీదను సదాకాలం తోడుకొండి ఆశ్రయించి దీవించునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి.